Human rights society అయితే హైదరాబాద్లో ఒక వేదికను ఏర్పాటు చేసింది. Bangladesh లో ఎలాంటి అల్లర్లు జరుగుతున్నాయి, హిందువులపైన ఇలాంటి దాడులు జరగడం ఇది మొదటిసారా కాదా అన్న దాని గురించి మొత్తం నివేదిక అయితే సమర్పించింది. అయితే ప్రజెంట్ మనతో పాటు ఇదే విషయం పైన మాట్లాడడానికి Senior Journalist Siddhirrddy Srinivas Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, మీకు ఏమనిపిస్తుంది? ఎందుకంటే ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీరు అంతా చూస్తుంటే మనకు తెలుగు ఛానల్స్లో మాత్రం తెలుగు వార్తలు, ఇక్కడ లోకల్లో జరిగిన వార్తలు ఇవన్నీ చూపిస్తున్నారు. కానీ నిజంగా bangladesh గురించి మాట్లాడాల్సి వస్తే వీటి గురించి న్యూస్ ఎక్కడ రావట్లేదు. సో Bangladesh లో అసలు ఏం జరుగుతుంది అన్నది మీరేం చెప్తారు?
ఇప్పుడు మీరు ఏదైతే Bangladeshకి సంబంధించి ఇక్కడ హిందువులకు సంబంధించి అక్కడ హిందువులకు సంబంధించింది ఏదైతే అడిగారో ప్రతి ఒక్కటి కూడా అక్కడికి ఇక్కడికి కంపారిజన్ సోషల్ మీడియాలో చూసినట్టుంటే ఇక్కడ కూడా కుహనా సెక్యులరిస్టులు, కమ్యూనిస్టులు, ఇక్కడున్న మైనార్టీలు ఇంకా వాళ్ళు ఏమంటున్నారు అని అంటే సోషల్ మీడియాలో నేను అబ్జర్వ్ చేస్తుంటే Bangladeshలో మైనార్టీలది ఏ ఏ రకంగా పరిస్థితి ఉందో ఇక్కడ మైనార్టీలది ఆ రకంగా ఉన్నది పరి పరిస్థితి అని చెప్తున్నారు వాళ్ళు. నేనేమంటంటే అక్కడ మైనార్టీల పరిస్థితి ఇక్కడ మైనార్టీల పరిస్థితి ఏదైతే కంపారిజన్ చేస్తున్నారో వీళ్ళు, నేను వాళ్ళకు ఒకటే చెప్పదలుచుకున్నాను. అక్కడ మైనార్టీలు అప్పుడు ఎంత సంఖ్య ఉండే, ఇప్పుడు ఎంత సంఖ్య ఉంది, ఇక్కడ మైనార్టీలది ఎంత సంఖ్య ఉండే, ఇప్పుడు ఎంత ఉన్నది, అక్కడ పరిస్థితులే ఇక్కడ మై మైనార్టీలకు ఉన్నదని ఎవరైతే వాదిస్తున్నారో నేను వాళ్ళకు ఒకటే అడగదలుచుకున్నాను. అక్కడ మైనార్టీలై అప్పుడు దేవాలయాలు ఉండే, ఇప్పుడు ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, అప్పుడు వాళ్ళ సంఖ్య ఎంత ఉండే, ఇప్పుడు వాళ్ళ సంఖ్య ఎంత ఉంది. ఇక్కడ భారతదేశంలో అదే పరిస్థితి ఉన్నదని ఎవరైతే అంటారో వాళ్ళకి నేను సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. ఇక్కడ వాళ్ళ దేవాలయాలు ఎంత పెరిగినాయి, వాళ్ళ సంఖ్య ఎంత పెరిగింది, దానికి చర్చ పెట్టి దాని మీద ఏం ఏం మాట్లాడదాం అనేది ఒకటి. ఇవి ఇవి ఏమవుతాయి అంటే పబ్లిక్ని రెచ్చగొట్టడానికి ఉపయోగపడతాయి వీళ్ళే. ఇప్పుడు నాలాంటి ఇప్పుడు నేను నేను ఒకటే సమాధానం అంటే అది చెప్పొచ్చో చెప్పరాజో తెలియదు. నేనేమంటే బయట ఉన్న ఒపీనియన్ చెప్తున్నాను. నేను యాజ్ ఎ జర్నలిస్ట్గా నేను బయట ఉన్న ఏమంటున్నారంటే కొంతమంది అడిగారు, అదే మీ జర్నలిస్ట్గా మీరు ఎందుకు ఇది చేయలేకపోతున్నారు దాన్ని, ఏదో చిన్న ఇక్కడ ఏదైనా ఇన్సిడెంట్ అయితే, ఇంతకుముందు ఇక్కడ పెద్దలు చెప్పారు, ఏదో ఒక ఢిల్లీలో ఒక ఆకతాయి ఏదో రాయి వేస్తే దాన్ని world wise world wise issue చేసారు.
చెప్పండి. ఎస్ ఎస్ చెప్పవచ్చు. అవును, church పైన.
ఏది ఒక ఆకతాయి చిన్నగా రాయేస్తేనే అంత పెద్ద వరల్డ్ వైజ్ ఇష్యూ చేసినప్పుడు ఇక్కడ మైనా అక్కడ Bangladeshలో హిందువుల పైన ఇంత అత్యాచారం హత్యా హత్యాకాండ జరుగుతుంటే ఇక్కడ ఒక్కరు కూడా నోరు మీద పెట్టుకోవడం. అదే ఒక్క ఇన్సిడెంట్ ఇక్కడ ఏదన్నా ఒక్క ఇన్సిడెంట్ జరిగితే ఇక్కడున్న వాళ్ళే ఎంత పెద్ద ఇష్యూ చేస్తారు. అయితే ఈ ఇష్యూ పైన జనరల్గా జనాలు ఏమంటున్నారు అని అంటే ఒకటే, మేము వేరే ఏం అడగదలుచుకోలేము, మీకేం మీకు జర్నలిస్టులు అనేటోళ్ళకి మేము ఏం చెప్పదలుచుకోలేము, మీలాంటి వాళ్ళు మాట్లాడాల్సింది అని వాళ్ళ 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 అభిప్రాయం ఏముందంటే, మెజార్టీ ఇక్కడ ఉన్న పబ్లిక్ అభిప్రాయం ఏముందంటే పాకిస్తాన్లో, Bangladesh లో మైనార్టీలకు ఏ రకంగా అయితే జరిగిందో ఇక్కడ కూడా మైనార్టీలకు ఆ రకంగా ఒప్పుకుంటారా? అప్పుడు వాళ్ళ సంఖ్య అక్కడ మైనార్టీలు ఎంత ఉండే, ఇక్కడ మైనార్టీలు ఎంత పెరిగారు, ఆ సంఖ్యకు తీసుకుపోదామా అంటే వాళ్ళ ఒపీనియన్ ఏంటంటే ఆ సంఖ్యకు రీచ్ అయిదామా? మరి అక్కడ దేవాలయాలు ధ్వంసమైనట్టు ఇక్కడ వాళ్ళే ధ్వంసం చేస్తుంటే ఒప్పుకుంటారా? అప్ప అసలు సిచ్యువేషన్ ఏంది?
చాలా గట్టిగా మాట్లాడుతున్నారు మీరు.
గట్టిగా మాట్లాడడం అంటే నేను ఒపీనియన్ చెప్తున్నాను, జనాల ఒపీనియన్, నేను నా ఒపీనియన్ కాదు. ఇది మీరు గ్రౌండ్లోకి వెళ్ళిపోయినా మీరు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు ఇదే ఇక్కడ ఏందనంటే మాట్లాడరు, మాట్లాడనిచ్చే వాళ్ళని గట్టిగా మాట్లాడారు అని అంటారు. నేను పబ్లిక్ ఒపీనియనే చెప్తాను ఎప్పుడు. ఇంతకుముందు కూడా చాలాసార్లు నా పైన జరిగినాయి, నేను దేనికి భయపడను, ఏ దానికైనా మనం సిద్ధమే, కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం నాకు అలవాటు. నేనేమంటా అంటే ఇంట్లో తప్పు ఉన్నదా మీరు చెప్పండి, మీరు మీరు సీనియర్ జర్నలిస్ట్గా.
లేదు, నిజంగా ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ ఏదైతే జరుగుతుందో అదే మాట్లాడుతున్నారు. కాకపోతే ఎవరైతే కొంతమంది ఉన్నారో ఇప్పుడు జర్నలిస్ట్ రూపంలో ఉన్న కొంతమంది, లేకపోతే మీరు ఇందాక చెప్పినట్టు సోషల్ మీడియాలో సెక్యులర్ వాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే దీన్ని అంత ఈజీగా అబ్జర్వ్ చేసుకోలేకపోతున్నారు.
నేను పబ్లిక్ ఒపీనియనే చెప్తున్నాను. పబ్లిక్ ఒపీనియన్ ఉందా దీనికి? ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో సోషల్ మీడియాలో వాళ్ళు ఆ ఒపీనియన్ కట్టుబడి ఉండాలి కదా. ఇక్కడ నేనేమంటున్నాను, నేనేదో నా సొంత అభిప్రాయం చెప్తలే. ఇక్కడ మైనార్టీల పరిస్థితి అది ఉన్నది అని అంటున్నారు, ఇక్కడ మైనార్టీల పరిస్థితి అది ఉందా అంటే నీవు ఏదైతే చెప్తున్నావో దాన్ని నేను క్వశ్చన్ చేస్తే నువ్వు మతతత్వవాది అంటే నేనేం చేయలేను దానికి. నేను ఉన్న పరిస్థితి మాట్లాడుతున్నాను. నేను
ఇంకోటి అన్న, మీరు సోషల్ మీడియా గురించి మాట్లాడిండ్రు, సోషల్ మీడియాలో ఇట్లా అంటున్నారు అనేసి. సోషల్ మీడియాని కాస్త పక్కన పెడితే ఓవైసీ అనేసి ఒక పెద్ద ఆయన పాలస్తీనా గురించి జిందాబాద్ స్లోగన్స్ వేసి పాలస్తీనా వాళ్ళని కాపాడుకోవాలి అనేసి అదేదో ఇంకా మనకు పక్కనున్న ఓల్డ్ సిటీ అన్నట్టు మాట్లాడిండు. అలాంటిది పక్కనున్న Bangladesh ని, భారత్ అటాచ్ అయి ఉన్న Bangladesh ని అక్కడ జరుగుతున్న హిందువులపైన హత్యాకాండ జరుగుతుంది, దాని గురించి మాట్లాడండి అంటే మాత్రం bangladesh హిందువులతో మాకేం సంబంధం అనేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేసిండు. దీనిపైన మీరేమంటారు?
నేనేమ నేనేమంటా అంటే మనం సిగ్గుపడాలి ఇట్లాంటి నాయకత్వాన్ని, ఇట్లాంటి వా సెక్యులర్ ఎంఐఎం నేత అసద్ ఓవైసీ సెక్యులర్. ఎట్లా సెక్యులర్ అని అంటే హిందువుల పైన హిందువులను చంపేయండి, వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో అక్బరుద్దీన్ ఓవైసీ అనుకుంటా, ఒక సందర్భంలో మీరు కూడా చూసి ఉంటారు, పదిహేను నిమిషాలు పోలీసులు పక్కకు జరిగితే మేము ఏందో చూపిస్తామని వాళ్ళు అంటున్నారు.
పదిహేను నిమిషాలు.
అంటే భారతదేశంలో ఇట్లాంటి పరిస్థితి, అంటే భారతదేశంలో మెజార్టీ ప్రజలను పదిహేను నిమిషాలు పోలీసులు పక్కకు జరిగితే మేము హిందువుల తడాకేందో చూపిస్తామని మైనార్టీ అంటే ఒక్క నోరు మీద పలేడు. ఈ దీన్ని నేను ప్రశ్నిస్తా చూడు, అది ఎట్లా అతను ఏ రకంగా మాట్లాడతాడు అని నేను ప్రశ్నిస్తా చూడు, అతను మతతత్వవాది కాడు, నేను మతతత్వవాది అవుతా. ఈరోజు మన దగ్గర ఉన్న ఈ సోకాల్ జర్నలిస్టులు అనుకోండి, ఈ మేధావి వర్గం అని ఏదైతే చెప్తున్నారో, ఈ కమ్యూనిస్టులు అనేటోళ్ళు ఏవైతే చెప్తున్నారో, ఈ కమ్యూనిస్టులు ఏదైతే మతత్వవాదికి సంబంధించిన ఐఎస్ఐ తీవ్రవాదులతో లింకులు ఉన్న కమ్యూనిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటివి మాట్లాడుతున్నారు. పబ్లిక్ గతంలో లాగలేరు, ఎప్పటికప్పుడు క్వశ్చన్ చేసే పరిస్థితి ఉన్నది. నేను వీళ్ళపైన ఎందుకు యాక్షన్ తీసుకోరా అని అంటున్నా. మీరు అంటున్నారు పాలస్తీనా, సాక్షాత్ పార్లమెంట్ వేదికగా అన్నాడు.
అవును,
నేను ఇప్పుడు మీరు అడుగుతున్న క్వశ్చను, నేను ఏదో మాట్లాడుతున్న క్వశ్చన్, పార్లమెంట్ వేదికగా ఆయనకి ఎంత ధైర్యం ఉంటే మాట్లాడాలి ఆ విషయం, దానిపైన ఇప్పటివరకు యాక్షన్ కూడా లేదు.
ఏదైతే బీజేపీ మద్దతుతో పార్టీ అని అధికారంలో ఉన్నదో ఆ పార్టీ కూడా యాక్షన్ తీసుకోలేని పరిస్థితి ఉన్నది. అంటే నేను ఏమంటా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, ఇక్కడ ఏం సిచ్యువేషన్ అవుతున్నది. నేను ఒకటే అడుగుతున్నాను, ప్ర ప్రజలందరూ అడుగుతున్నారు అదే, దీనికి యాక్సెప్ట్ చేస్తారా? ఈవెన్ సెక్యులర్ కుహనా సెక్యులరిస్టులు, తర్వాత కమ్యూనిస్టులు అనేటోళ్ళు ఓట్ బ్యాంక్ రాజకీయాల ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ఒక వర్గానికి ఏదైతే వత్తాసు పలుకుతున్నారో వాళ్ళు ఈ ప్రజల నుంచి ఒప్పి వచ్చే ఒపీనియన్కు కట్టుబడి ఉంటారా? అక్కడ మైనార్టీల పరిస్థితి ఏ విధంగా ఉందో ఇక్కడ మైనార్టీల పరిస్థితి ఆ విధంగా ఉన్నది అని ఎవరైతే అంటున్నారో దానికి కట్టుబడి అక్కడున్న సిచ్యువేషన్ ఇక్కడ క్రియేట్ చేస్తే వీళ్ళు ఒప్పుకుంటారా? అంటే హిందువులు ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళపై వాళ్ళు ఒకరిపైన దాడి చేసే అలవాటు లేదు, ఒకరిపైన అసలు ఆ మనస్తత్వం ఏమి ఉండదు హిందువులకు. వాళ్ళకు వాళ్ళ వాళ్ళపైన దాడులు జరుగుతున్నా భగవంతుడు ఉన్నలే, భగవంతుడు చూసుకుంటారులే అనే ఒక్క ఒపీనియన్కు ఉండి ఇగో ఈ రకమైన నేనేమంటంటే మీరు నేను ఇంతకుముందు కూడా నా ఒపీనియన్ చెప్పినాను ఇదే వేదిక ద్వారా. ఇప్పుడు భారతదేశాన్ని ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇజ్రాయెల్ ఉంది. ఇజ్రాయెల్ మీద చిన్న దాడి జరిగితే ఇప్పటికీ వాళ్ళు చిన్న దేశం, మన దగ్గర ఒక నాకు తెలిసి ఒక స్టేట్ చిన్న స్టేట్ అంతా కూడా ఉండదు. వాళ్ళు ఎంత రియాక్షన్ ఉంది, వాళ్ళు ఎంత పోరాడుతున్నారు వాళ్ళ దేశాన్ని కా కాపాడుకోవడానికి. నేనేమంటంటే భా వరల్డ్ వైజ్ భా భారతదేశమే హిందువులకు ఏకైక దేశం, హిందువులకున్న ఏకైక దేశం. దీన్ని కూడా మనం కాపాడుకోకపోతే ఏంది? మనం ఎవరైతే వీళ్ళ వీళ్ళు వీళ్ళు ఎవరైతే అంటున్నారో అవతార పురుషుడు మోడీ అవతార పురుషుడు అని ఎవరైతే అంటున్నారో జనాలకు ఒపీనియన్ ఉన్నది. నేనేమంటే మోడీ గారికి నేను రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళు ఏదైతే ఇప్పుడు మనం భారతదేశము ఏదైతే హిందువులకు ఏకైక హిందూ హిందువులకు ఏకైక దేశం ఉన్నదో, ఒక ఇజ్రాయిలు వాళ్ళ అంత చిన్నదైనా చిన్న దాడి జరిగితే ఏ రకంగా రియాక్షన్ ఉంటుందో ఇప్పుడు మోడీ కూడా ఈ ఒక చర్య తీసుకోవాలి. ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ హిందువులపైన దాడి జరిగినా మన రియాక్షన్ మళ్ళా హిందువులపైన దాడి జరగకుండా ఒక రియాక్షన్ అనేది చూపించాలి. ముఖ్యంగా పాకిస్తాన్ bangladesh పైన తీసుకోవాలి. నేను పాకిస్తాన్ bangladesh అనేది ఎందుకు అంటున్నా అంటే అక్కడ హిందువుల శాతం తగ్గిపోయింది గతం
రైట్ అన్న, అదే క్వశ్చన్ నేను అడుగుతున్నా. పక్కన ఉన్న పాకిస్తాన్ తీసుకున్నా, అవతల ఉన్న ఆఫ్ఘనిస్తాన్ తీసుకున్నా, ఇప్పుడు ఈ bangladesh తీసుకున్నా కూడా అక్కడ మైనార్టీ హక్కులు అన్నవి కలరాసేస్తున్నారు. అక్కడ ఏదైతే దాడులు జరిగినాయో, ఎవరైతే పాకిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పుడు అత్యల్ప సంఖ్యలో అక్కడ హిందువులు, జైనులు, సిక్కులు ఉన్నారో, సో అంతకన్నా ఎక్కువ bangladesh లో ఉన్నారు. సో అదే పరిస్థితి భారతదేశంలో కూడా వస్తుంది అనేసి చాలామంది సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. దీనిపైన మీరేమంటారు?
మా జరుగుతూ వస్తుందని కాదు, వస్తూనే ఉన్నాయి కదా, మనం చూస్తూనే ఉన్నాం కదా. ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను ఒక సెంట్రల్ మినిస్టర్ తోటి చిట్చాట్లో మాట్లాడుతున్న సందర్భంలో ఒక ఇష్యూ మాట్లాడుతున్న సందర్భంలో నేను ఒక క్వశ్చన్ చేసినాను, కేంద్ర మంత్రి గారిని ఒక క్వశ్చన్ చేసినాను. ఏంది ఇప్పటికి కూడా జనాలల్లో ఉన్న ఒపీనియను, మరి మీరు కేంద్ర ప్రభుత్వంలో క్యాబినెట్ మినిస్టరు, మరి ఎందుకు ఆపుకో ఆపలేకపోతున్నారు? ఈవెన్ మోడీ ప్రభుత్వం వచ్చినాక కూడా ఆపలేకపోతుంది. గత ప్రభుత్వాలకు ఎట్లయితే పోతున్నదో ఈ ప్రభుత్వం కూడా అట్లనే పోతుందనే ఆలోచన జనాలలో ఉన్నది. ఏంది అని అడిగాను. బార్డర్లో bangladesh నుంచి పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వలసలు బాగా వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళు? ఫస్ట్ ఫస్ట్ bangladesh, కేరళ వస్తున్నారు. అక్కడి నుంచి మొత్తం మిగతా ప్రాంతాలకు, బీహార్ అనుకోండి, జార్ఖండ్ అనుకోండి, ఇప్పుడు ఈవెన్ తెలంగాణకు అనుకోండి, ఇంత వాళ్ళు ఫస్ట్ బార్డర్ బార్డర్ స్టేట్స్కి వచ్చేసి అక్కడి నుంచి దేశవ్యాప్తంగా వచ్చేస్తున్నారు. మరి దీన్ని కంట్రోల్ చేయకపోతే ఎట్లా అని నేను అడిగినాను. బార్డర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం వాళ్ళు స్టేట్ గవర్నమెంట్లో ఉన్నారు, మనం ఏం చేయలేకపోతున్నాము, మేము ఏం చేయలేకపోతున్నాము, ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయలేని పరిస్థితి అనేది వాళ్ళే చేతులు ఎత్తేసే పరిస్థితి ఉందంటే మనం ఏ స్టేజ్లో ఉన్నామో ఒకటి అర్థం చేసుకోవాలి. సేమ్ ఇటువంటి పరిస్థితి ఒక రాష్ట్ర మంత్రి ఒక సందర్భంలో చిట్చాట్లో మాట్లాడుకుంటూ మామూలుగానే, అంటే ఆయన ఇప్పుడున్న ప్రభుత్వంలోనే మంత్రి, ఆ మంత్రి మాట్లాడుకుంటూ భారతదేశము సేఫ్ సైడ్ లేదు కంట్రీ అనేది వారు తీసుకున్న సబ్జెక్ట్. ఎందుకు లేదని వాళ్ళు చాలా ఎగ్జాంపుల్ చెప్పారు. ఏమంటారంటే వాళ్ళ పేరు అక్కడ మనం ఉచ్చరించాల్సింది కాదు, చేయాల్సింది కాదు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే గవర్నమెంట్లో ఉండి కూడా వాళ్ళ ఒపీనియన్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు అనే దానికి నేను ఈ ఈ కారణం చెప్తున్నా. వారు ఏమంటారంటే ఇక్కడ మైనార్టీలు అనే వాళ్ళు ఫిఫ్టీన్ ట్వంటీ కాదు, థర్టీ పర్సెంట్కు మైనార్టీ ముస్లిమ్స్ ఏదైతే ఉన్నారో థర్టీ పర్సెంట్కి రీచ్ అయిపోయారు. కంట్రీ సేఫ్ సైడ్ లేదు, అందరు అనుకుంటున్నారు కంట్రీ సేఫ్ సైడ్ అని, కంట్రీ సేఫ్ సైడ్ లేదు, మనం రక్షణ మనము మొత్తం టోటల్గా డేంజరస్లో ఉన్నాము అనేది ఆయన కొన్ని ఎగ్జాంపుల్ చెప్పి, నేను ఆ ఎగ్జాంపుల్స్ ఇక్కడ తీసుకోదలుచుకోలేను, చాలా ఎగ్జాంపుల్ చెప్పారు. అంటే అట్లాంటి పరిస్థితి ఉన్నది. మా నేను మీరు ఇంతకుముందు ఏదైతే అంటున్నారో దానికి నేను ఈ ఎగ్జాంపుల్ తీసుకున్నా. మనము భారతదేశంలో ఉన్న హిందువులు ఏమైతే అనుకుంటున్నారో, మెజార్టీ ప్రజలు ఏదైతే అనుకు హిందువులు అని ఉచ్చరి కొంతమంది ఓ జర్నలిస్ట్ ఉండి రిలీజియన్ ఎట్లా క్వశ్చన్ చేస్తామని మాట్లాడతారు. ఇన్ ఈ రిలీజియను, ఈ జర్నలిస్ట్ విలువలు, జర్నలిస్టు అనేది ఎప్పుడో కాలం చెల్లిపోయింది. ఒక జర్నలిస్ట్ అయి
నేను ఒకటి చెప్తా, bangladesh లో ఒక సెక్యులర్ జర్నలిస్ట్ని ఎవరైతే హిందూ జర్నలిస్ట్ అయినా కూడా ముస్లింల గురించి వాయిస్ ఎవరైతే రేస్ చేస్తుందో ఆ అమ్మాయిని పైన కూడా అటాక్ జరిగిందన్నమాట. ఫ్యూచర్లో అలాంటి పొజిషన్ వస్తుంది. ఇది ఇది నేను నేను చెప్తున్నా ఇది.
ఫ్యూచర్లో పొజిషన్ కాదు, ఈ పొజిషన్ కాదు, ఇక్కడ ఉన్న పరిస్థితులే అది. నేను ఏమంటా అంటే నేను జర్నలిస్ట్ మిత్రులతో మాట్లాడుతున్న సందర్భంలో ఏదన్నా ఇట్లనే పాయింట్ టు పాయింట్ దేశానికి సంబంధించిన విషయం మాట్లాడుతుంటే, మేము ఒక జర్నలిస్టులు ఒక పదిహేను ఇరవై మంది జర్నలిస్టులు ఉండి ఒక చర్చ ఏదన్నా వస్తే ఆ చర్చకు ఎవరన్నా మైనార్టీ ముస్లిం ఉన్నాడా అని చూస్తుంటారు, అంత భయపడుతుంటారు. అంటే నువ్వు ఉన్నది ఉన్నట్టు మాట్లాడడానికి ఒక పదిహేను ఇరవై మంది హిందువులు ఉన్నప్పుడు ఒక ముస్లిం జర్నలిస్ట్ ఉన్నాడా, ముస్లిం ఉన్నారా అని చూసుకొని మాట్లాడే పరిస్థితులు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి. లేకున్నా ఉన్న ఉన్నారా అని చూసి మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఒక జర్నలిస్ట్గా ఉన్నది ఉన్నట్టు నిర్భయంగా మాట్లాడే జర్నలిస్టే ఈ రకంగా ఉన్నప్పుడు మనం ఏ రకంగా మెసేజ్ ఇవ్వగలుగుతాము? ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం రాజకీయ పార్టీలు చేస్తున్నదాన్ని మనం ఏ రకంగా చూస్తాము? అంటే మామూలు జనాలు ఏ రకంగా మనం ఎడ్యుకేట్ చేసే పరిస్థితిలో ఉన్నామనేది నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇట్లాంటివి.
Thank you అమ్మా.
ఓకే.